ఉండాలా. నీ విశ్వాసము మనుషులు చెప్పే మాట కాదు. నీ విశ్వాసము నీ బలహీనత మీది కాదు తిప్పబడేది. నీ విశ్వాసము, నీ ఆసక్తి కేవలము నువ్వు చూస్తూ ఉన్న నీ ప్రతికూలతల వైపు కాదు, వాటిని ఆధారం చేసుకొని కాదు ఉండవలసింది. మరి దేన్ని ఆధారం చేసుకొని ఉండాలా? యేసయ్య మాటను ఆధారం చేసుకొని ఉండాలా. మీరు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మీరు చూస్తే ఎన్నో వాగ్దానాలు ప్రభు చేశాడు. ఆ వాగ్దానాలన్నీ వారు ఎలా పొందుకున్నారట? విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం ద్వారా వారు ఆ వాగ్దానమును అనుభవించిరి, ఆ వాగ్దానమును పొందుకొనిరి, ఆ వాగ్దానంలోనికి వెళ్ళిరి అని రాయబడి ఉందే తప్ప వారు కేవలము వాగ్దానం ప్రభు చేశాడు, కథమిక వాగ్దానాన్ని అనుభవించారని రాయవల్ల. విశ్వాసము కావాలి. ఆ విశ్వాసము వలన మాత్రమే నువ్వు వాగ్దానాన్ని అనుభవించగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి ఇప్పుడు నువ్వు ఎక్కడెక్కడ ఆగిపోతున్నావు, ఎక్కడెక్కడ నువ్వు పడిపోతున్నావు అంటే ఒకటే, లోక సంబంధమైన వాటి దగ్గర మాత్రమే నువ్వు పడిపోతున్నావు తప్ప అది నీకు అక్కడికి వచ్చేది కాదు, అది కనీసం నిన్ను తృప్తిపరిచేది కాదు, సంతోషపరిచేది కాదు. లోక సంబంధమైన వాటి మీద మాత్రమే నువ్వు పడిపోతున్నావు. చాలామంది సేవకులు, చాలామంది విశ్వాసులు యేసే దగ్గరికి ఎందుకు వస్తున్నారు అనండి. మీరు ఎవరినైనా అడగండి, ఎవరైనా మీ సంఘంలో విశ్వాసులు ఉంటే వారిని అడగండి, యేసయ్యని ఎందుకు నమ్ముకున్నావంటే ఎందు ఏం చెప్తారు? ఏం చెప్తారు? అప్పుడు మా నాన్నకు బాగలేదు, చర్చికి వచ్చిన దేవుని నమ్ముకోగానే బాగుపడ్డాడు. అలాగే పలానా మా మాకు తెలిసిన ఆవిడ చచ్చిపోయింది, చర్చికి తీసుకెళ్తే ఏసే బతికిస్తాడు అనగానే చర్చికి తీసుకెళ్ళగానే ఆవిడ బతికింది. అంటే కేవలము కార్యాలు మాత్రమే. కానీ అసలు క్రైస్తవ్యుడు యేసయ్యను నువ్వు ఎందుకు నమ్ముకున్నావంటే ఏం చెప్పాలో తెలుసా? నేను ఉండవలసిన స్థానములోకి ఆయన దిగొచ్చాడు, ఆయన ఉండవలసిన స్థానములోనికి నన్ను తీసుకెళ్తున్నాడు కనుక నేను ఆయనను నమ్ముకున్నానని చెప్పగలగాల. అది యేసయ్యని వెంబడించే వారి ప్రజల లక్షణం. అంతే తప్ప నా రోగం స్వస్థత.